హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడ చూడండి, ఈరోజైతే స్పెషల్గా సంక్రాంతి స్పెషల్గా అయితే చేసుకుంటున్నాం అనమాట. బెల్లం గవ్వలు అనేది చేసాము. ఇంకా పిల్లలు ఇంటికి వచ్చారు కదా హాలిడేస్ అని చెప్పేసి, ఇంకా ఎప్పుడు హాస్టల్లో స్కూలు ఉన్నప్పుడు తినడానికి వీలు కాదు కదా, అందుకోసం అయితే నేనైతే ఇలా ఇంటికి వచ్చినారని చెప్పేసి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసి ఇస్తున్నా అనమాట. చాలా బాగుంటాయండి ఇవైతే గిన. మనం మన చేతులతో చేసుకుంటేనే చాలా ఇష్టంగా అనిపిస్తుంది. తర్వాత టేస్ట్ కూడా అలాగే ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి. ఇలా చూడండి ఎంత బాగున్నాయి, చూడడానికి ఎంత బాగున్నాయి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. స్వీట్ స్వీట్గా బెల్లం వేసాం కదా, చక్కెర కాకుండా బెల్లం వేసాను. అందులో మల్టీగ్రెయిన్ ఆటాతో రెడీ చేశాను అనమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇలా చూడండి, ఫస్ట్ వచ్చేసి నేనైతే మాకు సరిపడే అంత ఇది మల్టీగ్రెయిన్ ఆట అండి, గోధుమ పిండి కాదు. తర్వాత వచ్చేసి మైదా అలా వాడను నేను, ఎక్కువ అన్నిటికీ మల్టీగ్రెయిన్ ఆటాతోనే చేస్తూ ఉంటాను అనమాట. ఇట్లా స్వీట్ కానీ, ఎందుకంటే మల్టీగ్రెయిన్ ఆటాలో చిరుధాన్యాలు అన్నీ ఉంటాయి కదండి, అందుకోసము నేను అదే ప్రతిదానికి అదే యూజ్ చేస్తానన్నమాట. ఇక్కడ వచ్చేసి కొద్దిగా టేస్ట్కి సరిపడే సాల్ట్ అనమాట, కొద్దిగా ఊరికే కొంచెం అలాగా. ఇక్కడ వచ్చేసి కొంచెం అలా తీసేసుకున్నాను, కొద్దిగా సోడా వేసాను అనమాట. అలా కొంచెం సోడా వేయడం వల్ల కూడా చాలా బాగుంటుంది కదా, అందుకోసము వేసి ఇలా కలుపుతూ ఉన్నాను. కావాలంటే ఇప్పుడు ఇక్కడ నెయ్యి కూడా వేసుకోవచ్చండి. మేము నేనైతే నెయ్యి వేయలేదన్నమాట, ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా చలికాలం కదండి, చాలా ప్రాబ్లం అనిపిస్తూ ఉంది, అందుకోసం నెయ్యి వాడకుండా చేస్తున్నా అనమాట. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మెత్తగా అయ్యేలా, అంటే ఎక్కువ మెత్తగా కాకూడదండి, కొంచెం లైట్గా గట్టిగా కొద్దిగా అలాగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఇలాగా ఇలా బాగా ఒక ఐదు నిమిషాలు బాగా మెత్తగా పిసికితే మనకు వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. పొడి పొడి లేకుండా చూడు ఇలా ఇలా గట్టిగా చేసుకోవాలి, చేతికి కూడా అంటుకోలేదు చూడండి. ఇలాగా ఇలా ఉంటు చేస్తే రావాలన్నమాట, చేతికి కూడా అంటుకోకున్నట్టు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి ఇవైతే గిన. అందుకోసం నేనైతే మల్టీగ్రెయిన్ ఆటాతో రెడీ చేశాను అనమాట. ఇలా అంతా రెడీ చేసేసి ఒక పది నిమిషాలు నానబెట్టేసాను. పది నిమిషాల తర్వాత మళ్ళీ చూడండి ఇప్పుడు బాగా పిసికితే కొద్దిగా బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంకా ఇలా చూడండి, మరి ఎక్కువ మెత్తగా కాకూడదు, ఎక్కువ గట్టిగా ఉండకూడదండి, నార్మల్గా చేసుకోవాలి. ఇలా ఇది వచ్చేసి ఇలా మనకి ఎంత కావాలో అంత తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా బాల్స్ లాగా రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట, చిన్న చిన్నగా ఇలా బాల్స్ లాగా రెడీ చేసేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు అన్నీ ఫస్ట్ మనం ఇలా రెడీ చేసేసుకుంటే ఇలా తొందర తొందరగా అయిపోతుందండి. అందుకోసం అయితే నేను ముందే ఇలా బాల్స్ రాగా రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ముందు అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నామంటూ మనకి గవ్వలు చేయడం ఈజీగా వస్తుంది, తొందరగా అయిపోతుంది. అందుకోసం అనేది ఇలా అయితే చేసుకున్నా. చూడండి, మేమైతే అన్నీ చేసేసుకున్నాము. నా దగ్గర గవ్వల పీట లేదండి, అందుకోసం ఇట్లా స్పూన్ మీద అయితే ట్రై చేశాను అనమాట. గవ్వల పీట ఉంటే చాలా బాగుంటాయి, బాగా వస్తాయి ఇంకాను. కానీ అది లేదు కదా, అందుకోసం ఇట్లా స్పూన్ మీద అయితే రెడీ చేశాను. కానీ చాలా బాగా వచ్చాయండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలా ఇట్లా స్పూన్ తీసుకొని స్పూన్ మీద ట్రై చేశాను అనమాట. కొంతమంది బాగా మంచిగా గవ్వల పీట మీద చేస్తారు, చాలా బాగా అనిపిస్తాయి చూడ్డానికి. కానీ నా దగ్గర లేదు, అందుకోసం ఇట్లా స్పూన్ మీద అయితే రెడీ చేశాను. కానీ ఇవి కూడా చాలా బాగా అనిపించాయి అనమాట, చాలా బాగా వచ్చాయి, చూడ్డానికి బాగా వచ్చాయి, తినడానికి కూడా అలాగే బాగున్నాయి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మనము ఇలా కొద్దిగా స్వల్పగా అనుకొని చేస్తే బాగుంటుంది. ఇలా చూడండి అయిపోయింది. ఇప్పుడైతే ఇప్పుడు ఇలా అయిపోయింది కదండి. ముందే ఆయిల్ పెట్టేసాను, వేడైపోయింది ఆయిల్ కూడా ఇక్కడ. ఇప్పుడు ఆయిల్ అంతా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ అంతా వేడి అయిపోయింది, రెడీ కాదు వేడి అయిపోయింది. ఇప్పుడు గవ్వలన్నీ రెడీ చేసేసుకున్నాను కదా. ఇలా స్లో మంట మీద నిదానంగా వేయించితే లోపల వరకు వేగుతాయండి. స్పీడ్గా వేయించుకోకూడదు, నిదానంగా స్లోగా. మనకి టైం ఎక్కువ తీసుకుంటుందండి, ఒక ఐదు నిమిషాలు అలా తీసుకుంటుంది. అలా వేయించితేనే మనకి చాలా బాగుంటుంది అనమాట. లోపల వరకు వేగితే పిండి అంతా లోపల వరకు వేగడం వల్ల బాగా కరుం కరుం అంటే గవ్వలు కూడా తినడానికి టేస్టీగా వస్తుందన్నమాట. మనం తొందరగా ఎక్కువ ఇది మల్టీగ్రెయిన్ ఆట కదా, ఎక్కువ మంట పెడితే ఏమవుతుందంటే పైన అంతా గోల్డ్ కలర్ వచ్చేస్తుంది, లోపలంతా వేగవు. అందుకోసం స్లో మంట మీద నిదానంగా ఇట్లా ఒక వాయి వచ్చి ఒక ఐదు నిమిషాలు వేయించాను అనమాట నేను. అప్పుడు లోపల వరకు వేగాయి. ఇలా చూడండి, ఇలా వేయించుతూనే ఉండాలి. ఒక పక్కే పెట్టేసినామనుకో ఆ పక్క ఒక్కటే వేగుతాయి, తర్వాత మళ్ళీ వేగవు. అందుకోసం ఇలా కలుపుతూ ఉంటే వేగుతాయి అన్నమాట. అందుకే నేనైతే ఇలా కలుపుతూ ఉన్నాను అనమాట. మీరు ఎలా చేశారు ఫ్రెండ్స్? మీరు కూడా ఎంతవరకు వచ్చాయి పండుగ స్పెషల్ అన్నీ? నేనైతే ఇంకా ఈరోజే మొదలు పెట్టాను అనమాట. ఇంకా నిన్న వచ్చారు పిల్లలు, ఇంకా కొన్ని కొన్ని చేసిస్తాము, ఉండే ఈ పది రోజులు తిని వెళ్తారు కదా మరి అని చెప్పేసి అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇలా చూడండి, ఇంక పండగ కూడా దగ్గరికి వచ్చేసింది కదా మనకి. ఇలా చూడండి ఫ్రెండ్స్, స్లో మంట మీద కనీసం ఒక ఐదు నిమిషాలు వేయించానండి. కానీ ఇక్కడైతే కొద్దిసేపే చూపిస్తున్నాను మీకు. అలా వేయించితేనే మనకి మంచి టేస్ట్ వస్తుంది, లోపల వరకు వేగుతుంది అన్నాను కదా అలాగా. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్? మీరు కూడా ఇలానే చేస్తారా? ఇలా ఎలా చేస్తారో ఒకసారి చెప్పండి కామెంట్ బాక్స్లో. చూడండి, ఇప్పుడు నిదానంగా వే ఐదు నిమిషాల తర్వాత చూడండి ఇట్లా గోల్డ్ కలర్లో వచ్చాయన్నమాట. అంతసేపు వేయించిన తర్వాత ఇప్పుడు వచ్చేసి బాగా సౌండ్ కూడా వస్తున్నాయి కరం కరం అన్నట్టు. అందుకోసం చాలా బాగా అనిపించాయండి. ఏమంటే టైం ఎక్కువ తీసుకుంటుంది, కానీ తొందరగా అయితే బాగుంటుంది, తినడానికి అయితే చాలా బాగుంటుంది. తొందరగా కాకపోయినా కూడా తినడానికి చాలా బాగుంటుంది, టైం ఎక్కువ తీసుకున్నా కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి పాకు పట్టుకోవడానికండి మాకు సరిపడే స్వీట్ అనమాట. మనం కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. మేమైతే గవ్వలకు సరిపడేంత తీసుకున్నాను అనమాట. ఆ పిండికి సరిపడేంత ఇలా ఒక కప్పు తీసేసుకొని కొద్దిగా హాఫ్ కప్ కంటే ఇంకా కొంచెము తీసుకున్నాను వాటరు. ఇప్పుడు ఇది వచ్చేసి పాకు పట్టుకోవాలండి. పాకు మనకి కొద్దిగా పాకు వచ్చేలాగా చేసుకోవాలి, చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే గవ్వలకి అంతా పడితే మనకి బెల్లం బెల్లం పాకు అప్పుడు గవ్వలు అనేది మంచి టేస్టీగా వస్తాయన్నమాట. అందుకోసం అనేది అట్లా గవ్వలకి పట్టడానికి ఇలా కొద్ది కొద్దిగా ఇలా దంచుకున్నాను అనమాట నేనైతే బెల్లము. ఇందులో గలీజ్ ఏమన్నా ఉంటే గిన్న మనం వడేసుకోవచ్చండి, ఇందులో ఏం లేదు. అందుకోసం నేనైతే అలానే పడుతూ ఉన్నాను. లేదు బెల్లంలో ఏమైనా గలీజ్ అనిపిస్తుంది అంటే ఇది కరిగిన తర్వాత పక్కన వడేసుకొని మళ్ళీ పాకు పట్టుకోవచ్చు. ఇదైతే ఏం లేదు, చూశాను చాలా బాగుంది, ఇంకా వడేయాల్సిన అవసరం లేదనేసి నేను ఇంకా అలానే చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ వచ్చేసి వాటర్ తీసుకున్నాను. ఇలా వాటర్లే కొంచెం వేసి మనం ఇలా కలిపితే ఉంటైతే అప్పుడు పాకం వచ్చినట్టు. ఇక్కడ చూడండి ఇప్పుడైతే గిన ఉంటైతూ ఉంది కదా చూడండి. ఇలా ఉంటైతే మనకి పాకం వచ్చినట్లు అప్పుడు సరిపోతుంది అనమాట. ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేశాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది వచ్చేసి మనకి ఇట్లా కలుపుతూ ఉన్నా. కొద్దిగా వేడి ఉంటుంది కదా, ఇంకా ఒక పక్క మళ్ళీ వేడి అయిపోతుంది అని చెప్పేసి అది కలుపుతూ ఉన్నా. ఇక్కడ గవ్వలన్నీ వేయించి పెట్టేసుకున్నా అండి, వేయించినాను, కొద్దిగా చల్లారినాయి కూడా. ఇప్పుడు తీసుకొని అంతా కలుపుతూ ఉన్నా అనమాట. చూడండి ఇట్లా ఈ పాకం అంతా గవ్వలకు పట్టేలాగా కలపాలి. కలిపి మనకి అదే గిన్నెలోనే ఒక అర్ధ గంట వదిలేసినామంటే ఆ పాకం అంతా మొత్తం గవ్వలకు పడుతుంది. తర్వాత బాగా గట్టిగా అయిపోతాయి, అప్పుడు తినడానికి మంచి టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు బెల్లము అన్న కూడా చాలా మంచిది కదండి ఆరోగ్యానికి. అలాగే మల్టీగ్రెయిన్ పౌడర్ ఇంకా చిరుధాన్యాలతో చేస్తాం కాబట్టి అది ఇంకా మంచిది. అందుకోసం ఇలా మనం బయట తెచ్చుకొని ఇంకా ఏదేదో తినేదానికి ఇట్లా ఇంట్లోనే రెడీ చేసి పెడితే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేనైతే ఇంట్లోనే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్ అన్నీ ఇట్లాగా. ఎట్లా హాస్టల్లో ఉన్నప్పుడు తినేకాయలు కదా, ఇంటికి వచ్చినప్పుడన్నా ఇలాంటివి హెల్తీ ఫుడ్ ఇద్దామనేసి అలా చేస్తున్నాను అనమాట. అలాగే మీరేం చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ. మరియు మంచి వీడియోతో మేము.